ఈ రోజున ఈ వ్యక్తి వల్ల భారీ భారీ మార్పులు జరిగేది ఇదే. ఒంటరిగా ఈ వీడియో వింటే మీకే అంతా బోధపడుతుంది. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవియే నమః. ఈ రోజున మీ జీవితంలో మీరు వినబోతున్న శుభవార్తలు, అలాగే పొందుకోబోతున్న కొన్ని అదృష్టాలు, అనూహ్యమైన కొన్ని మార్పులు, మీ జీవితంలో మీరు ఎదుర్కోబోతున్న ప్రధాన అంశాల గురించి క్లియర్గా వీడియోలో తెలుసుకుందాము. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాము.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడలేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం చూపబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చూపబడును. Phone number 9043637512.
గత కొన్నాళ్లుగా మీరు అనుభవించిన వేదన, కష్టాలు, అవమానాలు, మీరు చూసిన నష్టాలు, మీ వెనుక నవ్వినటువంటి నవ్వులు, హేళనలు, వీటన్నింటికీ కూడా భగవంతుడు తీర్పునైతే ఇవ్వబోతున్నాడు. ఒక సంఘటనతో మీ జీవితంలో ఎన్నో మార్పులు అయితే రాబోతున్నాయి. మీ గుండె వేగంగా కొట్టుకోవడం అనేది ఇప్పటి నుంచి ఇంకా ఎక్కువ ప్రారంభమవుతుంది. ఎందుకంటే మీ జీవిత సత్యం ఈరోజు తెలుసుకోబోతున్నాము. ఒక అద్వితీయమైన మార్పు అనేది జీవితంలోకి వస్తుంది. అయితే మీరు ఒక అత్యంత కీలకమైన విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. మీ జీవితంలో ఒక వ్యక్తి అడుగు పెట్టబోతున్నారు. ఇప్పటికీ మీ జీవితంలో వారు ఉంటే వారి యొక్క ప్రాముఖ్యత మీకు ఈ రోజు తప్పకుండా అవగతమవుతుంది. మీరు బాల్యాన్ని ఆస్వాదించేటటువంటి అదృష్టం మీకు అస్సలు చేరలేదు. ఎవరైనా కానీ కాస్త ప్రేమగా మిమ్మల్ని పలకరిస్తే చాలు, మీ మనసు చాలా వెన్నెలాగా మారిపోతుంది. అలాగే ఆ ప్రేమ మాట కోసం, ఆప్యాయత కోసం ఎంత దూరమైనా వెళ్ళడానికి త్యాగానికైనా సిద్ధపడతారు. చిన్నప్పటి నుంచి మీరు కోరుకుంది, ఆశపడింది కేవలం నిస్వార్థమైన ప్రేమ మాత్రమే. ఈ సున్నితమైన మనస్తత్వమే కొన్నిసార్లు మిమ్మల్ని బలహీనపరిచింది. ఇతరులు మిమ్మల్ని మోసం చేయడానికి అవకాశంగా మారింది. మీకు జాలి, దయాగుణం చాలా ఎక్కువ. ఎదుటి వారు మిమ్మల్ని అంటే ఎదుటి వారు ఎవరైనా కష్టాల్లో ఉన్నారని చెప్పి మీకు తెలిస్తే చాలండి, వెంటనే కరిగిపోయే దయాగుణం మీకు చాలా ఎక్కువ.
అంతేకాకుండా మీకు తగిన సహాయం చేయడానికి ముందుకు వస్తారు. ఆపదలో ఉన్న వారిని ఆదుకోవడమే నిజమైన మానవత్వం అని చెప్పి మీరు బలంగా నమ్ముతారు. మీ ద్వారా ఎవరైతే సహాయం పొందారో వారే ఎక్కువగా మిమ్మల్ని మోసం చేస్తూ వచ్చారు. వారి చేతుల్లోనే మీరు ఎక్కువ మోసపోతున్నారు. ఇక అలాగే అవమానాలకు గురి అయ్యారు. జీవితంలో మీరు పుస్తకాల ద్వారా, ఉపాధ్యాయుల ద్వారా నేర్చుకున్న పాఠాల కంటే కూడాను మీరు ప్రాణంగా నమ్మిన మనుషులు నేర్పించిన గుణపాఠాలు ప్రతి ఒక్కటి కూడాను మీకు కొత్త పాఠాన్ని నేర్పించిందని చెప్పక తప్పదు. ప్రతి అవమానం మిమ్మల్ని మరింత బలవంతులుగా మార్చింది. అయితే అత్యంత బాధాకరమైన విషయం ఏమిటంటే ఎక్కువగా మీరు మోసపోయినటువంటి వ్యక్తులు మీ బంధుమిత్రులు, కుటుంబ సభ్యులు, మీ రక్త సంబంధికులే కావడం చాలా బాధాకరం. ముఖ్యంగా మీరు ఎవరినైతే గుడ్డిగా నమ్మారో వారే మీ చుట్టూ చేరి మీ మంచితనాన్ని, మీ అమాయకత్వాన్ని తమ అవసరాలకు ఒక వస్తువులా వాడుకుంటున్నారు. వారి అవసరాలు తీరిపోయేంత వరకు మిమ్మల్ని పొగడ్తలతో, ప్రేమతో, నటనతో ముంచెత్తేస్తున్నారు. మీ అంత మంచి వాళ్ళు లేరు, మీరే నాకు దిక్కు అంటూ మీ మనసును కరిగిస్తారు. వారి పనులు పూర్తయ్యాక మీతో ఇక అవసరం లేదనిపించినప్పుడు మిమ్మల్ని నిర్దాక్షిణ్యంగా ఒక కరివేపాకులా తీసి పక్కన పెట్టేస్తూ దూరంగా నెట్టేస్తారు. మరలా వారికి ఏదైనా అవసరం వస్తే చాలండి, ఏమాత్రము కూడా కొంచెం కూడా అస్సలు సిగ్గనేది లేకుండా తిరిగి మీ దగ్గరికి వస్తారు. మరలా అదే నాటకం, అదే ప్రేమ, అదే పొగడ్త. వారి అవసరం తీర్చుకొని మరలా మిమ్మల్ని వంచన చేసి వెళ్ళిపోతారు. ఇలాంటి సందర్భాలు మీ జీవితంలో ఎన్నో జరిగాయి. ఈ సంఘటనలు మిమ్మల్ని మానసికంగా ఎంతగానో గాయపరిచాయి. అయితే మీ మనసుపై చెరగని ముద్ర వేశారు. మీరు అనుభవించిన కష్టాలు, నష్టాలు అన్నీ ఇన్ని కావని చెప్పొచ్చు. ఇప్పటికీ కూడా మీరు జీవితం నుండి, మనుషుల నుంచి కొత్త కొత్త పాఠాలు నేర్చుకుంటూనే వస్తున్నారు. చిన్నప్పటి నుంచి మన అనుకున్న వాళ్ళు అని చెప్పుకునేవారి మనల్ని వెన్నుపోటు పొడుస్తూ ఉన్నారు. తమ అవసరాల కోసం మనల్ని ఏ విధంగా వాడుకుంటున్నారు, మనల్ని ఎలా మోసం చేయాలనుకుంటున్నారు, ఇలా వారందరి గురించి కూడా మీరు ఒక రకమైన భావన కలిగి ఉన్నారు. అలాగే వీటన్నింటినీ అనుభవాలుగా స్వీకరించి సాగిపోతున్న కొన్ని సందర్భాల్లో మీలో ఉన్న మొహమాటం మిమ్మల్ని వెనక్కి లాగుతూ ఉంటుంది. మిమ్మల్ని మోసం చేసిన వారితోనే మరలా మాట్లాడాల్సిన పరిస్థితులు, వారి సహాయం తీసుకోవాల్సిన దుస్థితి మీకు ఎదురవుతూ ఉంది. అలాగే వారితోనే మరలా మాట్లాడాల్సిన పరిస్థితి ఎదురొస్తుంది. వారి నుంచి మీకు ఏదైనా సాయం అవసరమైనప్పుడు బయట వారిని అడిగితే చేస్తారో లేదో అనే సంశయంతో మన వాళ్లే కదా, కష్టపెట్టినా పర్వాలేదులే అని చెప్పి వారి దగ్గరికి వెళ్ళి మీ సమస్య చెప్పుకోవాల్సి వస్తుంది. ఈ మొహమాటం కారణంగా మీ యొక్క బలహీనత ఇదే అని చెప్పొచ్చు. మిమ్మల్ని పదే పదే వారు వాడుకుంటున్నారు అనుకున్న వాళ్ళే మిమ్మల్ని చావు దెబ్బలు కొడుతున్నా ఆ విషయాన్ని పూర్తిగా గ్రహించి వారిని దూరం పెట్టలేని స్థితిలో కొన్నిసార్లు మౌనంగా ఉండిపోతున్నారు. జీవితంలో కొన్ని విషయాల్లో మీరు అత్యంత తెలివిగా, చాకచక్యంగా ఒక రాజకీయ నాయకుల్లా వ్యవహరిస్తారు. కానీ మరికొన్ని విషయాల్లో, ముఖ్యంగా బంధాల విషయంలో అందరూ కూడా నా వాళ్లే, అందరూ నా మంచి కోరుకునేవారే అని చెప్పి మీరు ఒక అమాయకమైనటువంటి నమ్మకంతో వ్యవహరిస్తూ వస్తున్నారు. దీనివల్ల మీకు అనేక రకాలుగా మీ అమాయకత్వమే అదునుగా తీసుకుని కొంతమంది మిమ్మల్ని అత్యంత దారుణంగా మోసం చేస్తూ ఉంటున్నారు. అయితే గడిచిన కాలంలో మీకు ఎటువంటి వ్యక్తులతో ఎలా మెలగాలి, ఎవరిని నమ్మాలి, అలాగే ఎవరితో జాగ్రత్తగా ఉండాలి అనే విషయాలు మీరు ఇప్పుడు బాగా నేర్చుకున్నారు కాబట్టి మునుపటితో పోలిస్తే ఇప్పుడు మానసికంగా చాలా దృఢంగా, చాలా మెరుగ్గా తయారయ్యారని నిస్సందేహంగా చెప్పొచ్చు. ఎన్నోసార్లు కింద పడ్డారు, దారుణమైన దెబ్బలు తిన్నారు, వెన్నుపోట్లకు గురయ్యారు. అయినా కూడా ప్రతి దెబ్బ మిమ్మల్ని దృఢంగా, శక్తివంతంగా మార్చింది. మీరు పడ్డ కష్టాలు, అనుభవించిన నరకము మిమ్మల్ని రాటుదేల్చాయి. జీవితం యొక్క అసలైన ముఖాన్ని మీకు చూపించాయి. ఇప్పుడు మిమ్మల్ని పడగొట్టడం ఎవరి తరం కాదు, మోసం చేయడం అంత సులభం కాదు. ఎందుకంటే ఇప్పుడు మీరు కేవలం మనుషులు కాదు, అనుభవాల పాఠశాలలో ఒక యోధులుగా మారారు. ముఖంలో చిరునవ్వు చెరగడం, అలాగే మిమ్మల్ని బాధకు గురి చేయడం ఎవరి తరము కాదు. మీలోనే దాచుకుని ఉన్న ఆ యొక్క బాధ పోగొట్టుకునేటటువంటి చాకచక్యంతో మెలుగుతారు. ఇంకొంచెం సేపు మీతో మాట్లాడితే బాగుంటుంది అనిపించేందుగా మీ మాటలతో, మీ ప్రవర్తనతో ఎదుటి వారిని ఆకట్టుకునేలా మీ ప్రవర్తన ఉంటుంది. మీలో ఇలా ఉన్నప్పుడు, మీతో ఉన్నప్పుడు ఎవరికైనా ఇంకాసేపు మాట్లాడాలని, మీతో ఉండాలని, ఇలా ఏ రంగంలో వారికైనా చాలా అద్భుతంగా ఉన్నత శిఖరాలకు ఈ స్వభావంతో చేరుకుంటారు. అలాగే మీ యొక్క రహస్య స్వభావం అనేది కొంతమంది మీ మనసులో ఉన్న విషయాలను, మీ యొక్క భావోద్వేగాలను అంత సులభంగా ఎవరితో కూడా పంచుకోరు. మీ జీవితం ఒక తెరిచిన పుస్తకంలా ఎప్పటికీ ఉండదు. మీ గురించి పూర్తిగా తెలుసుకోవడం దాదాపు అసాధ్యమే. అయితే ఈ కారణం చేత చాలామంది ఏమిటంటే మీ మనస్తత్వం ఏమిటి అనేది తెలుసుకోలేక మిమ్మల్ని అహంకారులుగా ముద్ర వేస్తున్నారు. మీతో పెద్దగా మాట్లాడకపోవడమే మంచిదన్నట్లుగా వ్యవహరిస్తారు. కానీ మీరంటే ఏమిటి అనేది తెలుసుకున్న వారు మాత్రమే మీతో చాలా మంచి సత్సంబంధం తీసుకుంటారు. అలాగే మీతో ఒక తెలియనటువంటి భయం ఉంటుంది. కొంతమందికి ఇలా కలుగుతుంది. అంటే ఒక అదృశ్యమైన గోడ కట్టుకుని జీవిస్తున్నారు మీరు అని చెప్పొచ్చు. కేవలం మీరు పూర్తిగా కొంతమంది మాత్రమే వ్యక్తులను నమ్ముతారు. అయితే ఇప్పటి వరకు ఎంతో మందిని నమ్మినప్పటికీ వారు ఏమిటంటే వారి స్వభావం ఏమిటనేది తెలిసినా కూడా వారితో మాట్లాడక తప్పలేదు. ఈ రాశి వారికి కుటుంబ పరంగా చూస్తే భార్యను కానీ బిడ్డలను కానీ, ఒకవేళ ఆడవారైతే భర్తను కానీ బిడ్డలను కానీ ప్రాణం కంటే ఎక్కువ చూసుకుంటారు. వారి ప్రేమ, వారి సమయం, వారి జీవితం పూర్తిగా తమ కుటుంబానికి మాత్రమే దక్కాలని ఒక రకమైన స్వార్థంతో ఉంటారు. అయితే ఒక రకంగా ఈ యొక్క స్వార్థం చాలా మంచి చేస్తుంది. మీ కుటుంబ బంధాలను బలోపేతం చేసేలా, ఆనందాన్ని ఇచ్చేలా ఉపయోగపడుతుంది. ఇక ఈ రాశి స్త్రీల గురించి ప్రత్యేకంగా చెప్పాలంటే చూడడానికి అందంగా, ఆకర్షణీయంగా, లక్ష్మీ కళ్ళతో ఉట్టి పడుతుంటారు. మీరు తమ జీవిత భాగస్వామిని ప్రేమించాలనే స్పృహ ఉంటుంది.
పిల్లలను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తూ సమయాన్ని గడపడానికి ఇష్టపడతారు. ఉమ్మడి కుటుంబం అంటే చాలా ఇష్టం. ఈ కుటుంబంలో జీవించడానికి ఎక్కువ ఇష్టపడుతుంటారు. స్నేహితులను, బంధువులను ఎలా గౌరవించాలి, ఎవరిని ఎంతలో ఉంచాలి వీరికి బాగా తెలుసు. ఇక వీరికి భగవంతుని మీద లోతైన అచంచలమైన విశ్వాసం ఉంటుంది. ఈ కారణం వల్ల ఎలాంటి కష్ట పరిస్థితుల్లో అయినా నిరుత్సాహపడకుండా భగవంతుడు మిమ్మల్ని కాపాడుతున్నాడు అనే ధైర్యంతో ముందుకు సాగుతారు. జీవితంలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా కూడా, తుఫాన్లు ఎదురైనా కూడా ధైర్యంగా ఎదుర్కొంటారు. పేదవారికి, కష్టంలో ఉన్న వారికి సహాయం చేయాలని తపన మీకు ఎక్కువ. అలాగే వీలైనంత దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. కుటుంబ సభ్యుల పట్ల బాధ్యతతో చాలా నమ్మకంగా వ్యవహరిస్తుంటారు. కుటుంబమే మీకు ప్రధానమైన బాధ్యత, ప్రాధాన్యత కూడా. ఎటువంటి సమస్యలు లేకుండా మీ ఇంటి వ్యవహారాలు సజావుగా జరిగేలా చూసుకుంటారు. కుటుంబం కోసం ఎంత కష్టాన్ని అయినా పడ్డానికి వెనుకాడరు. ఇక ఇక్కడి మాటలు అక్కడ, అక్కడి మాటలు ఇక్కడ చెప్పేవారంటే అసలు ఏమాత్రం నచ్చదు. అలాంటి వారిని దూరంగా ఉంచుతారు. ఎంత ధైర్యంగా ఉంటారో సమస్యలను కూడా ఒక సవాలుగా అంతే స్వీకరించి ధైర్యంగా ఎదుర్కొంటూ చాలా సున్నితమైన భావోద్వేగాలను కలిగి ఉంటారు. ఆ యొక్క సున్నితత్వం ఏమిటంటే అందరి ముందు పనికిరాదండి. కేవలం మీరంటే ఇష్టమైన వారి దగ్గరని, మీ పైన ప్రాణంగా పెట్టుకునే వారికి, ఇష్టమైనటువంటి స్నేహితుల దగ్గర మాత్రమే ఆ ఎమోషనల్ కోణం బయటపడుతుంది. ఇక మీ ముందు చిన్న పిల్లలు అయినా కానీ ఎవరైనా కానీ మీతో మాట్లాడడానికి ఇష్టపడతారు. మీ స్నేహితులు ఎవరైనా ఆపదలో ఉన్నారని తెలిస్తే వారికి సహాయం చేయడానికి అందరికంటే ముందు మీరే ఉంటారు. మీకు ఉన్న ఈ మంచితనానికి, సహాయం చేసే గుణానికి, మానవత్వానికి భగవంతుని అనుగ్రహం కూడా చాలా రకాలుగా ఉపయోగపడిందని చెప్పొచ్చు. అందుకే మీరు ఎన్ని కష్టాలు అనుభవించినా, ఎన్నిసార్లు కింద పడ్డా భగవంతుడు ఏదో ఒక రూపంలో వచ్చి మిమ్మల్ని తిరిగి మరలా పైకి లేపుతూనే వస్తున్నాడు. మీకు అండదండగా ఒక శ్రీరామ రక్షణ కవచంలా ఎప్పుడూ ఉంటున్నాడు. మీకు మీ కుటుంబానికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తారు. మీరు మీ జీవిత భాగస్వామి, మీ పిల్లల సంతోషం కోసం ఎంతటి కష్టాన్నైనా భరించడానికి సిద్ధంగా అన్ని వేళలా ఉంటారు. మీ భవిష్యత్తును బంగారం చేయాలి అనుకునేటటువంటి తపన ప్రతి నిత్యము కూడా మీ మనసులో వస్తూ ఉంటుంది. మీ కుటుంబం కోసం ఖర్చు పెడుతూ ఉంటారు, కానీ మీకంటూ ఏమీ దాచుకోరు. అసలు విషయానికి వస్తే ఈ రోజున మీ జీవితంలో ఒక సువర్ణ అధ్యాయము మీరు మొదలు పెట్టబోతున్నారు అన్నట్లుగా ఈరోజు చాలా అద్భుతంగా గడపబోతూ ఉన్నారండి. ఉద్యోగ వ్యాపార రంగంలో అద్భుతవంతమైన ఊహించని పురోగతి చూస్తారు. ఇది ఇప్పటి వరకు పడిన కష్టాలు తీరిపోయేటటువంటి ఒక గొప్ప రోజు, గొప్ప కాలంగా మీకు అనిపిస్తుంది, అనుకూలంగా అనిపిస్తుంది. ఈరోజు ఇప్పటి వరకు ఉన్నటువంటి కుటుంబ కలహాలు, అపార్థాలు, మనస్పర్ధలు అన్నీ కూడా గాలికి కొట్టుకుపోయిన మేఘాల్లా విడిచిపోతాయి.
ఇంట్లో ప్రశాంతవంతమైన సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. మీ మాటలకు, నిర్ణయాలకు కుటుంబంలో విలువ, గౌరవం పెరుగుతుంది. ఇప్పటి వరకు మిమ్మల్ని తక్కువగా అంచనా వేసిన వారి మీ దగ్గరకు వచ్చి సలహాలు అడుగుతారు. కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలు, పుణ్యక్షేత్రాలు సందర్శనం చేస్తారు. అనుబంధాన్ని మరింత బలపరుస్తాయి. పాత స్నేహితులను, దూరపు బంధువులను కలుసుకోవడం ద్వారా మీ సామాజిక జీవితం అనేది మరింత ఉత్సాహంగా మారుతుంది. మీ ఇంట్లో శుభ కార్యక్రమాలు జరిగే సూచనలు కూడా కొండంత బలంగా కనిపిస్తున్నాయి. ఇక సంతానం విషయంలో మీరు ఖచ్చితంగా మంచి శుభవార్తలు వింటారు. పిల్లల కోసం ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న దంపతులు ఇంత త్వరలోనే పసిపాపల నవ్వులు వికసించబోతున్నాయా అన్నట్లుగా మీ చిరకాల స్వప్నం నెరవేరే అవకాశం కనిపిస్తుంది. మీ పిల్లల చదువులో ఇతర రంగాల్లో రాణించి మీకు మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చి పెడతారని గర్వం వస్తుంది. తల్లిదండ్రులకు ఆరోగ్య విషయంలో కొంచెంగా జాగ్రత్తగా ఉండమని సూచన. మానసికపరమైన ఒత్తిడికి కొంచెం దూరం జరగండి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు బాధ పెట్టొచ్చు. సరి అయిన వైద్యం, సరి అయిన మందులు మీకు లభించి త్వరగా మీరు కోలుకునేలా కొంచెం జాగ్రత్తగా ఉండండి. మానసిక దృఢత్వంతో ఉండండి. కొత్త ఉత్సాహంతో మీ పనులు పూర్తి చేయండి. విద్యార్థుల యొక్క చదువులో మంచి భవిష్యత్తును అయితే ఈరోజు కనబరచబోతున్నారు. సెల్ ఫోన్స్కు దూరంగా ఉండండి. సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతలు, తల్లిదండ్రులకు విలువ ఇచ్చేటటువంటి పనులు చేయండి. చెడు స్నేహాలకు ప్రాధాన్యత ఇవ్వద్దు. చెడు స్నేహితులకు దూరంగా ఉండడం అలవాటు చేసుకోండి. ఇక వ్యాపారస్తులకైతే ఈరోజు ఊహించని విధంగా లాభం కనిపిస్తుంది. చిన్న చిన్న ఇబ్బందులు తొలగిపోతాయి. వ్యాపారం అభివృద్ధి పదంలో నడవడానికి ఈ రోజున ఒక మార్గం సుగమమవుతుంది. పెట్టుబడులు పెట్టడానికి, వ్యాపారాన్ని విస్తరించడానికి చాలా చాలా అనుకూలమైన సమయం ఈ రోజున మీ వ్యాపారానికి సంబంధించి కనిపిస్తుంది. అన్ని పనులు సులభంగా వ్యాపారంలో పూర్తవుతాయి. ఉద్యోగస్తులకు బ్రహ్మాండవంతమైన సమయంగా చెప్పొచ్చు. మీ పై అధికారుల నుంచి మీ యొక్క మంచితనాన్ని, మీ పనితీరుని గమనించే నమ్మకం మీకు కలుగుతుంది. మీ పైన నమ్మకంతో వారు కూడా కొత్త బాధ్యతలు అప్పగించడం జరుగుతుంది. మీ ద్వారా ఏదైనా సలహా తీసుకోవడం మీకు మరింత ఉత్సాహాన్ని అందించేలా ఉంటుంది. మీరు ప్రయత్నిస్తున్న ప్రతి పనికి కూడా ఈ రోజున అవకాశం తప్పకుండా వస్తుంది. మీ కాళ్ల దగ్గరికే వస్తుంది. కొందరికి విదేశాల్లో పనిచేసే సువర్ణ అవకాశం కూడా దక్కుతుంది. మీ కెరియర్ పరంగా ఇది అద్భుతవంతమైన మలుపు. ఇక మనం మొదట చెప్పుకున్నట్లుగా ఒక వ్యక్తి ద్వారా మీ జీవితం ఎలా మారబోతుంది, అసలు ఆ వ్యక్తి ద్వారా నిజంగా అదృష్టాన్ని పొందబోతున్నామా, ఊహించని సంఘటనలు ఎలా ఎదురవుతాయని చెప్పి ఆశ్చర్యంగా ఎదురు చూస్తున్నారు కదా. అత్యంత కీలకమైన విషయం ఇది అని చెప్పొచ్చు. ఎందుకంటే ఒక వ్యక్తి ద్వారా మీ జీవితంలో అంటే మునుపటి ఎవరైనా కానీ అయ్యుండొచ్చు, ఆ వ్యక్తి అయితే ప్రాధాన్యత ఏమిటంటే ఈ రోజున మీకు వారు ఇచ్చే సలహా లేదంటే ఇచ్చేటటువంటి గొప్ప పరిచయం. సాధారణంగా బస్సు ప్రయాణాలు, ఫంక్షన్ హాల్లోనూ, కార్యాలయంలోనూ ఇలా కొంతమంది పరిచయం మొదలవుతుంది. కానీ ఆ వ్యక్తి మీ జీవితంలో అత్యంత కీలక పాత్ర పోషించబోతున్నారు. ఆ కొత్త వ్యక్తి ద్వారా మీరు పొందే సలహాలు మామూలువి కాదండి. వారు ఇచ్చి వారి యొక్క జీవిత గమనానికి సంబంధించిన అనుభవంతో ఒక సలహా ఇస్తారు. అది మీ జీవితాన్ని మార్చేస్తుంది. మీ పరిష్కారానికి మీరు తగినటువంటి సతమతం అయిపోతున్న సమస్యకు పరిష్కారాన్ని సైతం వారు ఇచ్చేటటువంటి సమయం ఇది. మీకు బాగుంటుంది. మీ మధ్య ఏర్పడే బంధం అనేది ప్రేమ బంధమా, లేదా గురు శిష్యుల బంధమా, లేదంటే ఒక మంచి బలవంతమైన చాలా మంచి బలం పెరిగేటటువంటి బంధమా? మీ జీవితంలో వారు శ్రేయోభిలాషులుగా, మార్గదర్శులుగా మిగిలబోతున్నారు. వారిని పంపించినందుకు భగవంతునికి మీరు తప్పకుండా thanks చెప్పుకోవాలి. ఈ కొత్త వ్యక్తితో పరిచయం మీ జీవితంలో సానుకూలమైన మార్పులు తీసుకురావడానికి ఒక బలమైన కారణంగా నిలవబోతుంది. అంతేకాకుండా మీ జీవితంలో ఒక ఎం అనే పేరుతో మొదలైన, అంటే ఎం అనే అక్షరంతో పేరు మొదలయ్యేవారు జీవితంలోకి ప్రవేశించబోతున్నారు. ఆ వ్యక్తి వల్ల మీ జీవితంలో చాలా అద్భుతాలు, శుభ పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. ఆ వ్యక్తి మీ జీవితంలోకి రావడం కూడా ఒక యోగంగా, అదృష్టంగా భావించాలి. ఆ వ్యక్తి వ్యాపార భాగస్వామి కావచ్చు, మీ ఉన్నతాధికారి కావచ్చు, మీ స్నేహితుడు కావచ్చు, మీ జీవిత భాగస్వామి కావచ్చు. వారితో పంచుకున్నటువంటి ప్రతి మాట, ప్రతి ఆలోచన మీకు అఖండమైన విజయాన్ని మీ జీవితానికి తెచ్చిపెడుతుంది. వారి సాంగత్యం మీకు అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని, కీర్తి ప్రతిష్టలను తెస్తుంది. కాబట్టి ఎం అక్షరంతో పరిచయం అయ్యే వ్యక్తులతో ఈ రోజు నుంచి స్నేహంగా మెలగండి, వారిని గౌరవించండి. అదే సమయంలో ఆర్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులతో మాత్రం కొంచెం జాగ్రత్త. ఈరోజు అయితే ఈ అక్షరంతో పేరు ఉన్న వారు అందరూ కూడా చెడ్డవారని చెప్పడం లేదు, దయచేసి అపార్థం చేసుకోవద్దు. ఈ సమయంలో ఈ అక్షరంతో పేరు కలిగిన వారితో కొన్ని చికాకులు, అపార్థాలు, నష్టాలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఇప్పటికీ మీ జీవితంలో అలాంటి వ్యక్తి ఉంటే వారి విషయంలో మీరు అత్యంత జాగ్రత్త. ఈ వ్యక్తి మీ దూరపు బంధువుల్లో కావచ్చు, చుట్టుపక్కల వారు కావచ్చు, మీతో కలిసి పనిచేసే సహోద్యోగి కావచ్చు, స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, గుర్తుపెట్టుకోండి. ఈ ఆర్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు మీ కుటుంబ సభ్యులు కారు, బయట వారు మాత్రమే అని చెప్పి అనుకోవద్దు. ఎక్కడైనా మీకు ఎదురుపడచ్చు. మిమ్మల్ని ఎంతగానో అభిమానించే వ్యక్తుల్లా కనిపించవచ్చు. మీ మీద అపారమైన ప్రేమను, గౌరవాన్ని చూపించేలా నటిస్తూ ఉండొచ్చు. మీ నాయకత్వ లక్షణాలు పొగుడుతారు. మీ గొప్పతనం గురించి 10 మందిలో గొప్పగా చెప్తారు. వీరి మాటలు, ప్రవర్తన నమ్మొద్దు, కొంచెం జాగ్రత్త. ఇట్టే ఆకర్షితులు అవ్వకుండా ఉండండి. ఆహో, నన్ను నా వ్యక్తిత్వాన్ని చక్కగా గౌరవిస్తున్నారు అని చెప్పి మీరు గుడ్డిగా నమ్మడం ప్రారంభిస్తారు. మీ వ్యక్తిగత విషయాలు, కుటుంబ సమస్యలను, మీ ఆర్థిక ఇబ్బందులను, భవిష్యత్తు ప్రణాళికలను అన్నింటినీ వారితో పంచుకుంటారు. వారిని మీ ఆత్మ బంధువుగా, శ్రేయోభిలాషిగా భావిస్తారు. ఇక్కడే మీరు మీ జీవితంలో అతిపెద్ద పొరపాటు చేయబోతున్నారు. కాబట్టి ఈ ఆర్ అనేటటువంటి వ్యక్తి మీ మంచితనాన్ని, నమ్మకాన్ని అలుసుగా తీసుకుని మిమ్మల్ని వారి స్వార్థ ప్రయోజనాల కోసం వాడుకోవడం ప్రారంభిస్తారు. ముందుగా ఆర్థికంగా మిమ్మల్ని దెబ్బతీయడానికి ప్రయత్నిస్తారు. ఏదో ఒక పెద్ద కష్టం వచ్చినట్లు అత్యవసరమని చెప్పి మీ దగ్గర పెద్ద మొత్తంలో డబ్బులు సహాయంగా అడగడము, మీరు కూడా పాపం కష్టాల్లో ఉన్నారు కదా అని చెప్పి మీ దగ్గర లేకపోయినా ఎక్కడ ఒకచోట అప్పు చేసి మరీ వారికి సాయం చేయడం. డబ్బు తీసుకున్నాక ఇస్తానన్న సమయానికి ఇక వారు ఇవ్వరు. మిమ్మల్ని నెలలు, సంవత్సరాల తరబడి తిప్పించుకుంటారు. డబ్బు అడిగితే తప్పు చేసినట్లుగా ఎదురు దాడి చేస్తారు. ఈ రోజున స్నేహానికి, బంధుత్వానికి విలువని ఇవ్వండి, కానీ ధనం విషయంలో ఎవరైనా ఒకటే అన్నట్లుగా ఉండండి, సెపరేట్గా ఉండండి. మనసంతా చెడు ఆలోచనలతో ఈ రోజున నిండి ఉంటుంది వారికి. అటువంటి వ్యక్తులు పైకి ఒకలా, లోపల ఒకలా ఉంటారు. అటువంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. తీవ్రమైన వేదనకు మిమ్మల్ని గురి చేయబోతున్నారు. ఆదిలోనే అంత్యానికి వచ్చేయండి. మితిమీరిన అభిమానం ఎవరి మీద చూపించొద్దు. ఈ విషయంలో కొంచెం జాగ్రత్త. వారి పట్ల చాలా అప్రమత్తంగా ఉండండి. ఈ రోజున మంచితనానికి విలువ లేదు. ఈ రోజే కాదు, ఇది కలియుగము. పిలిస్తే పలికే వారికి గౌరవం లేదు. మీ మంచితనానికి వాడుకుంటున్నారని చెప్పి మీకు అనిపించిన మరుక్షణమే వారిని జీవితం నుండి దూరం పెట్టండి. ఇది మీకోసం కాదు, మీ కుటుంబం కోసం. తాత్కాలికంగా దూరం పెట్టాకే అర్థమవుతుంది వారిని నిజంగా మొత్తంగా దూరం పెట్టాలి, శాశ్వతంగాని. ఇలాంటి వారిని దూరంగా పెట్టడం వల్ల తాత్కాలికంగా మీరు బాధపడవచ్చేమో, కానీ భవిష్యత్తులో జరగబోయే అతిపెద్ద నష్టం నుండి, అవమానం నుండి, ధన నష్టం నుండి మిమ్మల్ని మీరు కాపాడుకున్న వారు అవుతారు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఫ్రెండ్స్, ఈ వివరణ మీకు నచ్చితే గనక మరికొంతమందికి వీడియోని షేర్ చేయండి. తిరిగి మరలా మరొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు స్వస్తి.